Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. వశిష్ఠ the beast twenty seven episode యార్. డోర్ నాక్ చేసిన ఆన్సర్ చేయకుండా ఉన్నాడని లోపల టెన్షన్గా ఉన్నా పైకి నార్మల్గా ఉన్నట్లు ఫేస్ పెట్టి మళ్ళీ డోర్ నాక్ చేసింది ప్రజ్ఞ. అంతలో అవిక మాడిపోయిన మసాలా దోశలా మొహం వేసుకుని బయటకు వచ్చింది. అవిక వైపు డీప్గా చూస్తూ, ఇదేంటి వెళ్ళేటప్పుడు తెగ వంకరలు తిరుగుతూ వెళ్ళింది, వచ్చేటప్పుడు ఏడుపు కొట్టు మొహంతో వస్తుంది, అంటే సార్ బాగా కాక మీద ఉన్నట్లున్నారు, నా పరిస్థితి ఏంటి బాబా అనుకుని లోపలికి వెళ్ళింది భయంగా ప్రజ్ఞ. సీరియస్ లుక్కు లుక్కి తన సిస్టంలో తలదూర్చాడు వశిష్ఠ. సారీ అంది మెల్లగా. ఎందుకు సారీ? నీకు ఇష్టం లేకుండా ఏది బలవంతంగా ఉండదు, వెళ్ళు వర్క్ చూడు అన్నాడు. నేను అది అంటూ ఏదో చెప్పాలని ట్రై చేసింది ప్రజ్ఞ. నీ సంజాయిషి నాకు అవసరం లేదు అన్నాడు గుర్రుగా చూస్తూ. గబాలను వచ్చి వశిష్ఠని చుట్టేసి, మీరు అంత నిష్ఠూరంగా మాట్లాడకండి, నేను బేర్ చేయలేను అంది వేలగా చూస్తూ ప్రజ్ఞ. లోపల నుండి చిక్స్ కొరికేసుకుంటూ బెట్టుగా, ఎందుకే ఈ దొంగ నాటకాలు, పిలవగానే రాలేదు కానీ ఇప్పుడు వచ్చి వాటేసుకుంటే అయిపోతుందా? అరే నేను ఎంత హర్ట్ అయ్యాను అన్నాడు వసి. బొగ్గ మీద కిస్ చేసి సారీ చెప్పాను కదా అంది క్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ. సరిపోలేదు అంటూ మరో బొగ్గ చూపించాడు అల్లరిగా. చిరుకోపంతో బొగ్గను కిస్ చేసి కరిచేసి, మీవి దొంగ నాటకాలు, నావి కాదు అంది ప్రజ్ఞ. యా, ఈ మాత్రం యాటిట్యూడ్ చూపించకపోతే నువ్వు నన్ను కేర్ చేయకుండా కూరలో కరివేపాకులో తీసి పాడేస్తావు అని కిస్ చేస్తూ, ఏంటి ఆ బలుపు చూపిస్తున్నావు, పిలవగానే వచ్చి పసోడికి ఒక హగ్గో ఒక కిస్సో ఇచ్చి వాడి ఆలనా పాలనా చూసే బాధ్యత లేదంటే, అమ్మా పిల్లకి భయం లేదబ్బా, గట్టిగా భయం చెప్పాలి అన్నాడు కవ్వింపుగా వసి. ఎవరు పసిబాబు మీరా? పెళ్లి చేస్తే నలుగురిని కందురు ఈ పాటికి అంది మూతి ముడిచి ప్రజ్ఞ. నలుగురేనా? మరి క్రికెట్ టీం ప్లాన్ చేద్దాం మనమని ప్రోడక్ట్ స్టార్ట్ చేద్దామా అంటూ హస్కీ వాయిస్తో అడిగాడు. ఏంటి క్రికెట్ టీం అంటూ నోరు కప్పలా తెరిచి షాకింగ్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ, నా వల్ల కాదు బాబు, నేను పోతున్నా అంది పట్టుకుని. ఎక్కడికి ఎగిరిపోతున్నావు, నీకు బాగా బలిసిందే ప్రజ్ఞ పాప, నేను మాట్లాడుతుంటే వెళ్తావేంటి అన్నాడు. వర్క్ ఉంది ప్లీజ్, మీరు డిస్టర్బ్ చేస్తుంటే నా బుర్ర వర్క్ చేయదు అంది పప్పీ ఫేస్తో. రొమాంటిక్గా చూస్తూ, అంత డిస్టర్బ్ చేస్తున్నానేంటే అంటూ ముద్దుగా అడిగాడు వసి. తల సైడ్కి వంచేసి అందంగా సిగ్గుపడింది ప్రజ్ఞ. చెప్పవే బొమ్మ అని ఫేస్ తన వైపు తిప్పుకుని, ఓహో ఎంత రొమాంటిక్గా ఉంది నీ మొహం, నా ఫ్రూట్ మార్కెట్ అంటూ ప్రజ్ఞ మెడవంపులో కిస్సేసి, ఏ టైంలో అయినా బాడీ స్మెల్లో ఇసుమంత కూడా చేంజ్ ఉండదంటే, ఏం పెట్టి పెంచిందే మా అత్త అంటూ నాలుక ఆడిస్తూ అడిగాడు. తన తల్లిని తలవగానే మనసంతా చేదుగా మారిపోయి ఒక్కసారిగా డల్లైంది ప్రజ్ఞ.
ఏంటే మాట్లాడవు అని తన మొహం చూసి, ఏంటే సాడ్ ఫేస్ పెట్టావు అని నాకు ఏమైనా చెప్పాలా అని లాలనగా అడిగాడు వశిష్ఠ. మనసు పోరుపెట్టింది. అన్ని నిజాలు చెప్పేయి, ఎవరి ద్వారా తెలిస్తే నిన్ను చీటర్ అనుకుంటాడు. తనే అడిగాడు చెప్పేయి అంటూ తొందర పెట్టింది. మైండ్ వద్దు, ఇప్పుడే కొద్దిగా సంతోషంగా ఉన్నావు. తనకు నిజం చెప్తే నిన్ను అసహించుకుని దూరం పెడతాడు. అతను దూరం అయితే నువ్వు తట్టుకోగలవా? నువ్వంటే పూర్తి నమ్మకం వచ్చాక చెప్పొచ్చు అంటూ హితబోధ చేసింది. ఎటూ తేల్చుకోలేని సందిగ్ధంలో ఊగుతూ ఏం చెయ్యాలో తెలియక తికమక పడింది ప్రజ్ఞ. ఏంటే మౌనం, ఏమున్నా నాతో షేర్ చేసుకో. నీ పేరెంట్స్ గురించి అడగగానే ఎందుకలా డల్ అవుతావు? ఏదైనా ప్రాబ్లమా అన్నాడు వశిష్ఠ. అది అది అంటూ నసిగి ఏం చెప్పాలో తెలియక తన గతం చెప్పాలంటే ధైర్యం సరిపోలేదు ప్రజ్ఞకు. ఓకే ఓకే don't panic, నీకు ఇప్పుడు చెప్పాలని అనిపిస్తే అప్పుడే చెప్పు అన్నాడు వసి. వర్క్ ఉంది వెళ్ళనా అంది చిన్నగా నవ్వి. కిస్ చేసి వదిలి వెళ్ళు అన్నాడు. డోర్ దాటున్న ప్రజ్ఞను చూసి నా దగ్గర ఏమైనా హైడ్ చేస్తున్నావా ఏంజెల్ అంటూ సూటిగా అడిగాడు. తను అలా ప్రశ్నించగానే గుండె వేగం హెచ్చించి వెనక్కి తిరిగి చూసింది ప్రజ్ఞ. ఆమె కళ్ళల్లో అంతు చిక్కని భావాలు కదలాడేసరికి వాటిని చదివే ప్రయత్నం చేస్తూ విఫలం అయ్యి ఓకే గో అన్నాడు వసి. మౌనంగా వెళ్ళిపోయింది ప్రజ్ఞ. బొటనవేలుతో నొసల మధ్య రుద్దుకుంటూ సంథింగ్ హ్యాపెనింగ్, ఏదో హైడ్ చేస్తుంది ఇది, ఏమై ఉంటుంది అనుకున్నాడు ఆలోచిస్తూ. లంచ్ అవర్లో కూడా డల్గా ఉన్న ప్రజ్ఞను చూసి బేబీ ఎందుకంత మూడ్ ఆఫ్ ఫేస్ పెట్టావు అని అడిగింది పూజ. నథింగ్, కొంచెం హెడేక్గా ఉంది అని లైట్ స్మైల్ ఇచ్చి తన ఆలోచనలో సునామీలో మునకలు వేసింది ప్రజ్ఞ. ఈవినింగ్ వరకు ముభావంగానే ఉంది ప్రజ్ఞ. మేడం సార్ పిల్ మిమ్మల్ని పిలుస్తున్నారు అన్నాడు ఫ్యూన్ వచ్చి. నన్ను పిలుస్తున్నారా అని లేచి వెళ్ళింది పూజ. డోర్ నాక్ చేయగానే కమ్మిన్ అన్నాడు వశిష్ఠ. డోర్ తీసుకుని లోపలికి వెళ్ళి సార్ పిలిచారంట అంది వినయంగా పూజ. హా పూజ, నేను ప్రజ్ఞ బయటికి వెళ్ళాలి, I mean meeting ఉంది, నువ్వు వెళ్ళిపో అని తనని నేను డ్రాప్ చేస్తాను అన్నాడు వశిష్ఠ. వశిష్ఠ స్టాఫ్తో ఎలా బిహేవ్ చేస్తాడో తనకు చూసింది కాబట్టి ఎదురు క్వశ్చన్ చేయకుండా ఓకే సార్ అని వెళుతూ ఆగి తను కొంచెం భయస్తురాలు, ఒంటరిగా వదలకండి అని చెప్పి వెళ్ళింది పూజ. చిన్నగా నవ్వుకుని ఫోన్ తీసుకుని ఈవెంట్ వాళ్ళకు ఫోన్ చేసి తన ఐడియా చెప్పి ఏర్పాట్లు చేయమన్నాడు వసి. బేబీ నేను స్టార్ట్ అవుతా, సార్ నిన్ను డ్రాప్ చేస్తారంట, ఏదో మీటింగ్ ఉందని చెప్పారు, మిన్ను నేను చూసుకుంటా, నువ్వు వరీ కాకు, ఓకే బై అంది నవ్వుతూ పూజ. ఏంటే ఫాస్ట్ ఎక్స్ప్రెస్లో లొడలొడ వాగేస్తున్నావు, కాస్త గ్యాప్ ఇవ్వు అని ముద్దుగా కసిరి, నేను వస్తాను, నాకు తలనొప్పిగా ఉంది, నేను వెళ్ళను మీటింగ్కి, వెయిట్ సార్తో చెప్పొస్తా అని వెళ్ళింది ప్రజ్ఞ.
వెళ్ళిన వెంటనే గోడ కొట్టిన బంతిలా వచ్చి నువ్వు లాగించే బేబీ, నేను వస్తానులే అని నీరసంగా ఫేస్ పెట్టి. What happen baby అంటూ భుజం మీద చేయి వేసి కూల్గా అడిగింది పూజ. చాలా ఇంపార్టెంట్ మీటింగ్ అంట, కుదరదంటూ గసిరారు అంది పెదవి విరుస్తూ ప్రజ్ఞ. చిన్నగా నవ్వి ఓకే బేబీ త్వరగా రా బై అని వెళ్ళింది పూజ. రాక్షసుడు బొయ్యమని అరిచాడంటూ పెదవులు కదిపి గుణిగింది ప్రజ్ఞ. తను తిట్టుకోవడం చూసి నవ్వుకుంటూ బయటికి వచ్చి వెళ్దామా అన్నాడు వశిష్ఠ. బుర్ర టింగ్ టింగ్ అంటూ కొండపల్లి బొమ్మలా తిప్పింది ప్రజ్ఞ. నోరు ఏమైంది? హెడ్ ఆన్సర్ ఇస్తుంది. మూతి మూర ముందుకు తెచ్చి బిగించి గుర్రిగా చూసింది. పిగ్మౌతలా పెట్టకు, చూడాలంటే వెగుటు పుడుతుంది అని ఉడికించాడు వశిష్ఠ. కోపం తన్నుకొచ్చి మొహం తిప్పేసింది ప్రజ్ఞ. ఏంజెల్, నీలో చాలా వేరియేషన్స్ ఉన్నాయే, అవన్నీ బయటకు లాగాలి. ఈ వీక్లో వ్యాలంటైన్స్ వీక్, ఇలాంటిది నా లైఫ్లో కూడా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు అనుకుని ప్రజ్ఞ నడుము చుట్టూ చేతిని వేశాడు. తీసేసి దూరంగా జరిగింది ప్రజ్ఞ. నకరాలు దొబ్బితే నాకు కాలుతుంది, వేషాలు మాని ఫేస్ నార్మల్గా పెట్టు అన్నాడు గార్డ్ కార్ తీసుకురాగానే ఎక్కుతూ. సైలెంట్గా ఎక్కేసి నా మొహమే అంతా, అలా కాకుండా ఎలా పెట్టాలి అంది ప్రజ్ఞ. నీ మొహం ఏంటనేది నాకు ఇప్పుడు కాదే, ఎప్పుడో తెలుసు. సో తమరు యాక్షన్ మా మూడ్ నుండి రొమాంటిక్ మూడ్లోకి జంప్ అవ్వండి మేడం. ఇది వండర్ఫుల్ డే బంగారం, నీ అలకతో నన్ను డిసప్పాయింట్ చేయకే అన్నాడు ముద్దుగా చూస్తూ. లైట్ స్మైల్తో చూస్తూ ఎక్కడికి ఇప్పుడు అని అడిగింది. సర్ప్రైజ్ రా అన్నాడు. విండో నుండి దేదీప్యమానంగా వెలిగిపోతున్న నగరాన్ని చూస్తుంది ప్రజ్ఞ. ఒక హోటల్ దగ్గర కారు ఆపి దిగుతూ కమాన్ అన్నాడు. దిగి తన వెంటే నడిచింది ప్రజ్ఞ. రూమ్కి వెళ్ళాక డ్రెస్ ఇస్తూ త్వరగా ఫ్రెష్ అయ్యరా, నేను బయట వెయిట్ చేస్తా అని వెళ్ళాడు వశిష్ఠ. ఆ డ్రెస్ని వింతగా చూస్తూ ఇది వేసుకోవడం ఏంటి, ఇక్కడ ఫ్రెష్ అవడం ఏంటి, ఏం చేస్తున్నారు ఈయన అనుకుని వెళ్ళింది ఫ్రెష్ అవడానికి. అరగంట తర్వాత డోర్ తట్టాడు రమ్మంటూ. ఆహ్వానం వచ్చింది ప్రజ్ఞ నుండి. తను డిజైన్ చేసిన డ్రెస్లో ప్రజ్ఞ ఎలా ఉందో చూడాలనే ఆరాటం మనసుని నిలనివ్వక స్పీడ్గా వచ్చాడు వశిష్ఠ. వైట్ లాంగ్ ఫ్రాక్లో తారక దిగి వచ్చి తన ముందు నిలబడిందా అన్నట్లు మైమరుపుగా చూశాడు. లైట్ మేకప్ వేసుకుని ముంగురులను సవరించుకుంటూ తలవాల్చి నుంచుంది ప్రజ్ఞ. కళ్ళ నిండా ప్రేమను నింపుకుని ఆరాధనగా చూస్తూ దగ్గరగా వచ్చి చిన్ కింద వేలు పెట్టి ఫేస్ని పైకెత్తి వసి కలుగులాంటి కళ్ళని కిందకి వాల్చేసి అందంగా సిగ్గుపడింది ప్రజ్ఞ. ఏ అంటూ హస్కీగా వాయిస్తో పిలిచి your looking awesome baby అన్నాడు బొగ్గన చిరుముద్దిస్తూ. మరింత తలదించేసి ఏదో కొత్తగా ఉంది తనకు అదంతా. నన్ను చూడవే బేబీ అని చిన్నగా హత్తుకుని పెదవి చివర కిస్ చేసి వెయిట్ రెడీ అయ్యి వస్తాను అని వెళ్ళాడు. బెడ్ మీద కూర్చుని చేతి వేళ్ళను చూసుకుంటుంది ప్రజ్ఞ. సింపుల్ వేర్ వేసుకుని బయటికి వచ్చి మిర్రర్ దగ్గర హెయిర్ని కోంబో చేసుకుంటూ ఫోన్లో మాట్లాడుతూ ఓకే I'm coming అని కట్ చేసి ప్రజ్ఞ పక్కన కూర్చుని ఆమె ఒడిలో తలపెట్టి రెప్పకొట్టక చూస్తూ ఎందుకు ఇంత మౌనం, ఏమైనా మాట్లాడవే అన్నాడు ఆమె చేతిని తీసుకుని పెదవులు కాంచి కిస్ చేస్తూ.
వసీ హెయిర్లో వేలు పోనిచ్చి చిన్నగా నిమురుతూ మీరు చెప్పండి వింటా అని వంగి వసీ నుదుటిన కిస్ చేసింది ప్రజ్ఞ. ఆ కిస్కి నేరుగా తన హృదయానికి తాకి ఆ ఫీల్ని ఎంజాయ్ చేస్తూ కళ్ళు మూసుకుని అలాగే కొన్ని క్షణాల పాటు ఉండిపోయాడు వసి. కళ్ళు మూసుకున్న వసీని చూసి, నా గతం తెలిస్తే మీ ప్రేమ ఇంతే పదిలంగా ఉంటుందా, లేక నన్ను అసహించుకుని దూరం పెడతారా? మీరు దూరం అయితే తట్టుకోలేను. నా ప్రాణం మీలో మమేకమైపోయింది. నేను ఏ తప్పు చేయలేదని మా వాళ్ళే నమ్మలేదు. కనీసం మీరైనా నమ్మి అర్థం చేసుకుంటారా అని ఏవేవో ఆలోచనలతో అలాగే ఉండిపోయింది పరధ్యానంగా ప్రజ్ఞ. వసీ పెదవులు తన పొట్ట మీద ఆటలాడుతుండగా నార్మల్ అయి చూసింది. చిన్నగా ముద్దులు పెడుతూ ఏంజిల్ అంటూ కోల్డ్ వాయిస్తో పిలిచాడు వసీ. ఆ వాయిస్లో ఇంటెన్షన్కి కలవరం కలిగి రెప్పలు రెపరెపలాడించింది ప్రజ్ఞ. పిడికిడంత ఉన్న నడుముని తన గుప్పిట్లో బంధించి ఫ్రెష్ చేస్తూ ఏ అంటూ పిచ్చ రొమాంటిక్గా చూస్తూ పైకి లేచి ఎర్రబారిన నునిపైన చెక్కిళ్ళని చూసి శ్వాస వేగం హెచ్చి, నీ అందంతో చంపేస్తున్నావు ఏంజల్, ఎంత కష్టంగా ఉందో తెలుసా అన్నాడు. కంగారుగా చూస్తూ మనం వెళ్దామా అంది ప్రజ్ఞ. అతని చూపు, మాట, బాడీ లాంగ్వేజ్లో తేడా గమనించి, ఆగవే, నిన్నేమీ కోరుకు తినను, దానికి ఇంకా టైం ఉంది, నన్ను నమ్మొచ్చు ఓకే అంటూ అలరిగా నవ్వుతూ, నిన్నేమైనా చేశానంటే నీ అత్త వీపు విమానమోత మోగిస్తుంది అన్నాడు బిక్కమొహం పెట్టి. కిసుక్కుని గోలీ సోడా కొట్టినట్లు నవ్వేసింది వసీ ఫేస్ చూసి. నవ్వకే ఫీల్ అవుతావు అంటూ అలకగా చూశాడు. అంతలో ఫీ ఫోన్ రింగ్ అవడంతో చూసి లిఫ్ట్ చేసి ఓకే అని కట్ చేసి పైకి లేచి కమాన్ అంటూ చెయ్యి ముందుకు చాపాడు వశిష్ఠ. క్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ మళ్ళీ ఎక్కడికి అంది ప్రజ్ఞ. వెళ్తున్నాం కదా, చూస్తే నీకే తెలుస్తుంది ఓకే అని తీసుకెళ్ళాడు వశిష్ఠ. సందడిగా ఉన్న సాగరం దగ్గరకు చేరాక కార్ సైడ్కి పార్క్ చేసి ప్రజ్ఞ చేయిపుచ్చుకుని తీసుకెళ్తున్నాడు. విద్యుత్ దీపాల కాంతిలో ముంబై బీచ్ ఎంతో సుందరంగా కనిపిస్తుంటే రెప్పకొట్టక ఏదో కీచిన బొమ్మలా వెనక్కి వెళ్తుంది ఉవ్వెత్తున ఎగిసి పడుతున్న కెరటాలను చూస్తూ ప్రజ్ఞ. పౌర్ణమి అప్పుడు మరింత అందంగా ఉంటుంది, నెక్స్ట్ వచ్చినప్పుడు వద్దాం అన్నాడు వసి. తల తిప్పుతూ అలాగే చూస్తుంది ప్రజ్ఞ. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.